చెప్పండి మేడం, సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
First of all, I appreciate the C I I, entire team of C I I అండి. చాలా అద్భుతంగా ఒక ప్లాన్డ్గా, ఎవరు పడితే వాళ్ళు ఎంటర్ అవ్వకుండా, అంటే ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిజంగా ఎంఓయూస్ చేసేవాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు అందరూ ప్రశాంతమైన వాతావరణంలో పాల్గొనడం జరిగింది. లాస్ట్ టైం సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో గందరగోళంగా జరిగింది అంతా, ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి.
అవును.
అండ్ ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అనుకున్న రాష్ట్రం మళ్ళీ విజనరీ లీడర్ chandrababu naidu గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అండ్ టీం అంతా మళ్ళీ ఒక నలభై ఏళ్ళు ముందుకి పరిగెత్తిచ్చేస్తున్నారు అన్న ఒక ఫీలింగ్ అయితే మాకు కలిగింది ఈరోజు ఇక్కడ ఇన్వెస్టర్స్ అందరినీ చూస్తుంటే ఉత్సాహం. And really very welcoming environment అండి ఏపీలో ఈరోజు ఇన్వెస్టర్స్ అందరికీ. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి, ఈవెన్ అక్కడ మన సెటిల్ అయిన ఎన్ఆర్ఐస్, మన ఆంధ్రప్రదేశ్ ఎన్ఆర్ఐస్ కూడా అందరూ మళ్ళీ వెనక్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి, మనం ఇక్కడున్న యువతకి ఉపాధి కల్పించాలి అని చాలామందికి అంటే ఆ ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ చూసాక. ఈ రీసెంట్గా గవర్నమెంట్ కూడా ప్రతి అంటే రెన్యూబుల్ ఎనర్జీ కానీ, లేకపోతే ఇండస్ట్రియల్ పాలసీ కానీ, ఎంఎస్ఎంఈ పాలసీస్, టూరిజం పాలసీస్, చాలా కొత్త పాలసీస్ తీసుకురావడం జరిగింది. అన్నీ కూడా ఎన్ ఎంటర్ప్రెన్యూర్ ఫ్రెండ్లీగా చాలా ఫాస్ట్గా అప్రూవల్స్ ఇస్తూ ప్రతి ఇండస్ట్రీ కూడా ఫాస్ట్గా గ్రౌండ్ అయ్యే విధంగా జరుగుతుంది. అండ్ పది లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అనేది మన ఆంధ్రప్రదేశ్కి రావడం నిజంగా అద్భుతమైన అవకాశం ఇది. ఇవన్నీ ఫాస్ట్గా గ్రౌండ్ అవ్వాలని కోరుకుంటున్నాం మేము అందరం. దీనివల్ల సుమారుగా ఇరవై లక్షల మందికి యూత్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్తో పాటు ఎంతోమంది వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఇది ఒక అవకాశం. ఎందుకంటే ప్రతి పెద్ద ఇండస్ట్రీకి కూడా కొన్ని వందల యాన్సిలరీ యూనిట్స్ అవసరం అవుతాయి వాళ్ళకి సప్లయర్స్. కాబట్టి ఎంతోమంది యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వ్యాపారవేత్తలుగా chandrababu naidu గారు అనుకున్నట్టు ఇంటికి ఒక వ్యాపారవేత్త అవ్వడానికి ఇది ఒక సువర్ణ అవకాశం మనకి. అండ్ అలాగే విశాఖపట్నం ఎంతో ఫాస్ట్గా అభివృద్ధి చెందుతున్న
మేడం, అలాగే గత ప్రభుత్వం అంటే వైసీపీ ఉన్నప్పుడు కూడా ఈ సమ్మిట్ వైజాగ్లో జరిగింది. అప్పుడు దాదాపు పదమూడు కో- పదమూడు లక్షల కోట్లు అన్నారు, పది లక్షల కోట్లు అన్నారు. సో ఇప్పుడు ఆ, కూటమి వచ్చిన తర్వాత మీరు చూసారు, అసలు ఏంటి మేడం అప్పటికి ఇప్పటికి తేడా?
ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చూసామండి, లూలు మాల్ ఆయనే చెప్తున్నారు, నేను రీజన్స్ చెప్పలేను కానీ మేము వెళ్ళిపోయాము, ఇక్కడ క్విట్ అయిపోయి ల్యాండ్ ఇచ్చినా కూడా మేము చేయలేకపోయామని. ఏం జరిగిందో నేను చెప్పకూడదు అన్నారు ఆయన. మాటల్లోనే అర్థమవుతుంది. చాలామంది ఇన్వెస్టర్స్, ఈవెన్ అమర్ రాజా రావాల్సింది ఎనిమిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సిన ప్రాజెక్టు చెన్నై చెన్నైకి వెళ్ళిపోయింది. సో అన్ని ప్రజలేమీ అమాయకులు కాదండి తెలియకపోవడానికి, బట్ గ్రౌండ్ లెవెల్ పీపుల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక విజనరీ లీడర్షిప్ ఈరోజు చూసుకుంటే మన లావు కృష్ణదేవరాయ కానీ, ఎంపీ రామ్మోహన్ నాయుడు కానీ, లేకపోతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ప్రతి ఒక్కరు చదువుకున్న నాయకులు. ఈరోజు మన ఒక మంచి టీం ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్కి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటున్నాం ఇప్పుడు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇద్దరు కూడా కలిసి చాలా ఫాస్ట్గా లాక్కెళ్తున్నారు మన రాష్ట్రాన్ని ముందుకి. కాబట్టి ఇలాంటి సపోర్ట్ఫుల్ ఎన్విరాన్మెంట్, ఇంత ఓపెన్ పాలసీస్, ఇంత ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇన్వెస్టర్స్ కూడా ముందుకు వస్తారు. ఎవరు కూడా అంటే చాలామంది వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా అందరూ మళ్ళీ ఒక పాజిటివ్ హోప్తో మళ్ళీ ఆ ట్రస్ట్ అనేది క్రియేట్ చేయగలుగుతున్నారు ఎన్విరాన్మెంట్ ఈరోజు. సో
అయితే విశాఖకి Google Google company almost data center అనేది లక్ష పైన కోట్లకి పెట్టుబడి పెట్టబోతుంది. అయినా కూడా దాన్ని కూడా గత ప్రభుత్వం వాళ్ళు ఇది జస్ట్ గూడెం మాత్రమే అని అందులో విశాఖ మన లాస్ట్ IT minister కూడా కామెంట్ చేయడం జరిగింది. దాని గురించి
<laughs> ఇప్పుడు మనం ఒకరిని క్రిటిసైజ్ చేయడం వల్ల ఉపయోగం లేదండి. యూత్ కానీ ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇది ఒక లీడర్ విజన్. ఆ లీడర్కి విజన్ అనుగుణంగా పొలిటికల్ టీం అంతా వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడి పౌరురాలి బాధ్యత ఇది. ఒక సామాజిక బాధ్యతతో అందరం కూడా అందరిని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరిది ఒకటే లక్ష్యం, ఒకటే దృష్టి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్. కాబట్టి ఈ దిశగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకొని మనం వర్క్ చేయాలి. యూత్ కూడా కష్టపడి పని చేయాలి, నామోషి పడకూడదు, ఏ పని చేయడానికైనా ఖాళీగా ఉండకూడదు. ఈరోజు ఉద్యోగాలు లేకపోవటం లేదండి, చాలా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు అచ్యుతాపురంలో కనీసం వెయ్యి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, కానీ పని చేసే వాళ్ళు దొరకట్లా. నేను ఒకటే చెప్తాను యూత్కి, మీరు కష్టపడి పని చేయండి, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వద్దు, నామోషి అక్కర్లే. చిన్నదైనా పెద్దదైనా ముందు ఎక్కడో అక్కడ చేరి ఉద్యోగం చేస్తేనే మీకు ఆ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి మనం ఉన్న అవకాశాలు అందిపించుకొని పక్కనున్న వాటిలోనే మనం జాయిన్ అయ్యి తర్వాత మనం ఆ స్కిల్ అప్గ్రేడేషన్ చేసుకొని మనం పై స్థాయికి ఎదగచ్చని నేను భావిస్తున్నానండి.
ప్రజెంట్ IT మినిస్టర్గా ఉన్న nara lokesh గారి గురించి ఏం చెప్తారు?
లోకేష్ గారు చాలామంది అందరికీ తెలిసిందే, అంతమంది ఏమీ తెలియదని, కానీ chandrababu naidu గారితో ఈక్వల్గా అంత మెచ్యూర్డ్ లెవెల్గా ఆయన ఆలోచిస్తున్నారు. ఎంతోమంది ఫారెన్ ఇన్వెస్టర్స్ని కూడా ఆయన తీసుకురాగలిగారు. వెళ్ళి బయట వివిధ కంట్రీస్లో తిరిగి ఇన్వెస్టర్స్ అందరినీ తీసుకురాగలిగారు. గూగుల్ వాళ్ళు వస్తే ఆయన సొంతగా ఆయన వెహికల్ని ఆయన డ్రైవ్ చేసుకొని తీసుకెళ్ళి మన విశాఖపట్నంలో ఎక్కడైతే స్థలం ఇవ్వబోతున్నారో కూడా ఆయనే తీసుకెళ్ళి చూపించడం జరిగింది ఆ స్థలాన్ని. కాబట్టి ఇన్వెస్టర్స్ అంత ఫ్రెండ్లీగా ఆయన ఉన్నారు కాబట్టి ఈరోజు అందరూ ముందుకు వస్తున్నారండి. లోకేష్ గారు అందరితో ఫ్రెండ్లీగా ఉండి ఆహ్వానించారు కాబట్టి ఈరోజు ఇన్వెస్టర్స్ అందరూ.
మేడం, ఫైనల్గా ముఖ్యమంత్రి గారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు? వన్ వర్డ్ అబౌట్ ముఖ్యమంత్రి గారి గురించి, సీఎం గారి గురించి.
ఎవరు?
Just one word.
Okay madam, thank you thank you.